Hi friends, welcome to Voice of Godavari. మా బాబుకి ఇంట్లో ఉండి ఉండి బోర్ కొట్టేస్తుందండి. సో ఎక్కువ వీడు పిల్లలతో ఆడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. అందుకే మేము కూడా ప్లే స్కూల్లో జాయిన్ చేద్దామని డిసైడ్ అయ్యామండి. సో ప్లే స్కూల్లో జాయిన్ చేయాలంటే కావాల్సినవి అన్నీ కొనాలి కదా. సో అందుకే షాపింగ్ చేయడానికి వెళ్తున్నాం అనమాట. డే టు డేకి వెళ్తున్నాము. బ్యాగ్ అలానే వాడు షాపింగ్ అనేసరికి మా వాడైతే పడుకున్నవాడు కూడా లేచి నడిచి నడుచుకుని బగ్గి దోసుకుని వెళ్ళిపోతున్నాడండి. వాడికి ఎప్పుడే ఎప్పుడా అని ఉన్నది స్కూల్కి వెళ్ళడానికి. ఏదమ్మా మన కారు ఏది? అదేనా మన కారు? ఓకే, ఎక్కి బగ్గి డిక్కీలో పెట్టేయాలి, చేతర పెట్టుకోకూడదు, ఓకేనా? ఎక్కి కారు ఎక్కి నాడు ఎక్కే అమ్మా, నీకు వచ్చు కదా కారు ఎక్కడం. వావ్, భలే ఎక్కేశాడు. కూర్చోవే, హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్. నార్మల్గా అయితే ఆ బగ్గి దోస్తానని ఏడ్చేవాడు, ఈరోజు సైలెంట్గా ఎక్కేసాడు కారు అయితేనే. అంటే వాడు షాపింగ్ కదా అందుకు. ఫస్ట్ బ్యాగ్స్ దగ్గరకు నడవండి అమ్మా. వెళ్ళిపోతున్నాడు మా వాడు. ఆడదు కదా షాపింగ్, అదే నా షాపింగ్ అయితే బయటకు లాక్కెళ్ళిపోతాడు. దాటేమ్మా.
ఇదిగో.
కృతిక్, నువ్వే సెలెక్ట్ చేసుకోమ్మా బ్యాగ్స్. నీకు ఏ బ్యాగ్ కావాలి నువ్వే సెలెక్ట్ చేసుకో. ఏ బ్యాగ్ కావాలి? అది కావాలా? చూడండి మా ఓడే సెలెక్ట్ చేసుకుంటున్నాడు వాళ్ళ నాన్నతో చెప్పి.
బాగుందటే.
నీకు అది నచ్చిందా అమ్మా? ఇంకోటి కూడా ట్రై చేయి, వెనక్కి తిరుగు.
వావ్ చిక్కి,
వా,
వావ్ కృతి,
భలే ఉంది. ఇదే బాగుందా?
అదే బాగుంది.
ఆవు కృతిక్, భలే ఉంది.
వావ్ కృతి,
ఇది నచ్చిందమ్మా నీకు? అది నచ్చిందా?
వావ్ బాగుందా? ఓకే, వీడికి ఇదే నచ్చిందండి.
<laughs> అయ్యి వెళ్ళు.
కొంత పెద్దగా ఉందేమో అనిపిస్తుంది ఆ బ్యాగ్.
ఇదా?
అది అది కొంత పెద్దగా ఉందేమో.
ఈ స్నాక్స్ బాక్స్ అన్నీ చూసి నేను కన్ఫ్యూజ్ అయ్యాను. మా ఓడే సెలెక్ట్ చేసుకుంటున్నాడు అక్కడ. కృతిక్, నీకు ఏది నచ్చిందమ్మా? ఇంత పెద్ద నీకు ఎందుకురా, నువ్వు తిని కొంచానికి. నడుచు.
షూ కూడా సెలెక్ట్ చేసేసుకున్నాడండి. నడుచుకుని చూసుకుంటున్నాడు కంఫర్ట్గా ఉందా లేదా అని.
కృతి.
మరిన్ని వీడియోస్ కోసం subscribe to Voice of Godavari.
నేను నీకు ఏం చెప్పానంటే.